ఇప్పుడు డాక్టర్ ద్వానా శాస్త్రి గారు కవిత్వంలో వంటకాల గురించి మనకి వివరిస్తారు. డాక్టర్ ద్వానా శాస్త్రి గారు.
కవిత్వంలో వంటకాలు, ఇది చాలా పద్యాలు ఉన్నాయి, కానీ నేను మాత్రం రెండు పద్యాలే చదువుతాను. మిగిలినవన్నీ ఊరికే అలా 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 పోపు సామాన్లాగా వెళతాయి అంతే. అంటే ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నారు అని అడిగారు. అంటే కవులు ఎప్పుడూ కూడా సమాజ స్పృహ, భక్తి గౌరవం, స్త్రీ పాత్రలు, అలంకారాలు ఇవే మాత్రమే చెబుతారా? వాళ్ళందరూ భోజన ప్రియులు కారా? వాళ్ళందరూ ఏమీ పూర్వం వాళ్ళు వంటకాలు వండుకోలేదా? లేదా కొంత కవులు కూడా వండారేమో మనకు తెలియదు. అందుకని అంటే కవిత్వంలో కవులు వాళ్ళ వాళ్ళ యొక్క అభిరుచులను బట్టి వంటకాల రుచులు కూడా ఎలా ఉంటాయో మనం తెలుసుకోవాలి. అంటే అలనాటి పేర్లు కూడా ఇవాళ ఈ స్టార్ హోటల్లో ఉండే హెడ్ కుక్స్ అసలు తెలియవు. కనీసం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఆ పేర్లు తెలియవు. ఇప్పుడు అప్పాలు అంటే తెలియని తరం ఈ తరం వచ్చేసింది. అందుకని ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇటువంటి పేర్లు కూడా మనకి ఇంతో తెలుస్తాయి. అలాగే తెలుగు భాష అంటే తెలుగులో ఈ వంటకాలకి పూర్వం ఏ పేర్లు ఉండేవి, ఇవాళ అసలు ఆ పేర్లు లేవు, అవి తెలియవు కూడా. కాబట్టి అలా ఇట వెళితే మొట్టమొదటి అసలు మనకి భోజన ప్రియుడు భోగి ఎవరంటే శ్రీనాథుడు. He enjoyed a lot అన్నమాట. వాడు ఎక్కడ వచ్చినా భోజనం అవకాశం వస్తే మాత్రం వాడు వదిలిపెట్టేవాడు కాదు. అలా కాశీఖండంలో శ్రీనాథుడు ఒక పెద్ద శీర్షపద్యంలో వంటకాల గురించి పేర్కొన్నాడు. అంటే శివాలయంలో ఆ దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు ఏ ఏ పదార్థాలతో నైవేద్యం పెట్టారు అని ఓ పద్యం వర్ణించాడు. ఆ పద్యం చూస్తే మాత్రం చాలా ఘాటుగా ఉంటుంది. ఆ పద్యం అంతా చదవను. మరీచి ధూళి పాళి ప్రచితంబుల మాణి బంధాస్వలవణ పాణింధమములు బహుళ సిద్ధార్థ జంబాల సారంబులు పటురామఠ మోద భావితములు అని ఇలా ఒక పెద్ద సీసాడు వంటలు మనకిచ్చాడు. అందులో ఏముందయ్యా అంటే మిరియాల పొడి చల్లి తయారు చేసినవి కొన్ని, సైంధవ లవణం. సైంధవ లవణం అంటే ఇవాళ మనం టాటా సాల్ట్ కాదు, సముద్రం నుంచి తయారు చేసిన ఉప్పు రాళ్ళు ఉండేవి. అసలు మా ఇంట్లో ఎప్పుడూ ఉప్పు రాళ్ళతోనే చేసేవారు. అది అటువంటి సైంధవ లవణంతో చేసిన తప్పాల చెక్కలు. ఇక్కడ మరి ఎంతమంది విన్నారో మాకు తెలుసు, కానీ మా ఇంట్లో తపాల చెక్కలు చేసేవారు, నాకు బాగా ఇష్టం కూడా, అందుకని తపాల చెక్కలు మళ్ళీ అవి చాలా చక్కగా అందులో వాము వేసి అది చేస్తే ఈ బిజ్జాలు ఈ పిజ్జాలు గిజ్జాలు దాని ముందు బలాదూరు. అటువంటి తపాలా చెక్కల్ని పేర్కొన్నాడు. ఇంగువ వాసనతో గుమాయించేవి కొన్ని. కొందరికి ఇళ్లలో అసలు ఇంగువ వాడరు, అంటే బ్రాహ్మణులు కంపల్సరీగా వాడతారు. పులుసులో, పచ్చళ్ళు, కూరలు కూడా వాడతాం. ఆ ఇంగువ వేసిన గుమగుమలు అన్నాడు. ఆవు పిండితో చేసినవి కొన్ని. అంటే పనసకూర ఎప్పుడన్నా వండితే మీరు ఉత్తుకూర తింటే వేస్ట్, అందులో ఆవు పెట్టి వండితేనే అబ్బో ఇంకా రంభ మేనకలు గుర్తుకొస్తారు. అలా ఆ ఆవు పిండితో చేసిన కొన్ని అన్నాడు. చింతపండు రసం, చింతపండు రసం అంటే పులుసు అంటాం. కొన్ని కొన్ని కూరల్లో, బెండకాయ పులుసులో, బెండకాయ కూరలో, అరటికాయ కూరలో చింతపండు పీసి ఆ పులుసు అక్కడ నానబెట్టి అందులో వేసి కలుపుతారు, ఆ టేస్ట్ వేరు. నిమ్మరసంతో చేసినవి కొన్ని, ఆటికాయ కూరలో నిమ్మకాయ, బంగాళదుంప ఉప్మా కూరలో నిమ్మకాయ అంటే నాకు కొంచెం వంట వచ్చునండి అందుకు చెబుతున్నా. అవి ఇవన్నీ కూడా అలా అలా తయారు చేస్తారు. నేతిలో మునిగి తేలేవి కొన్ని. కోనసీమలో నేతి గారెలు అంటారు. ఒక కుండలో గారెలు చేసి వాళ్ళు నానబెట్టి రేపు పొద్దున్న తింటే అప్పుడు మజాయే మజా. అలా ఆ నేతి గారెలు శ్రీనాథుడు ఇవన్నీ మింగాడండి బాబు, వాడే సామాన్యుడు కాదు వాడు. అలా అన్నాడు. లేత కొత్తిమీర వేసినవి కొన్ని అన్నాడు. వాడు ఒక్క పదం లేత కొత్తిమీర అన్నాడు. మనం ఏం చేస్తామంటే కొత్తిమీర కొన్నాం కదా, చివరి వేరు తీసేసి మొత్తం కాళ్ళని వేసేస్తాం. వాడు అలా అంటలా, లేత కొత్తిమీర కాడల్ని కట్ చేసి లేతవి వేస్తే వాడు ఏం తిన్నాడో మనకి చెప్పేస్తున్నాడు. లేత కొత్తిమీరలు కొన్ని అన్నాడు. అలాగే భోజ్య లేహ్యములు, చోష్యాలు, పీలుస్తూ పానీయాలు, ఇన్ని ఇన్ని రకాలన్నీ ఒక్క సీసభజ్యంలో డమ్మడమ్మ డమ్మడమ్మలాడించి పారేశాడు. అంటే ఇలా శ్రీనాథుడి యొక్క భోజన పరాక్రమం, భోజన పరాక్రమం అంటాం దాన్ని. అంటే మన యుద్ధ పరాక్రమం చూసాం, ఇంకో పరాక్రమాలు చూసాం, కానీ భోజన పరాక్రమాలు మనకి లేవు ఇవాళ. అలా అలనాటి భోజన వర్గాలు. అన్నమయ్య ఎంత భక్తుడైనా వాడు కొన్ని మింగి ఉంటాడు కదా. అందుకని అన్నమయ్య చెబుతున్నాడు, హక్కాల పాశాలు అన్నాడు. ఆ పదం తెలుగు పదం. అంటే ఆ 15వ శతాబ్దం చివర రాయలసీమలో అక్కడ ఈ పదం వాడుకలో ఉండి ఉంటుంది. హక్కాల పాశాలు అంటే నేతి పాయసాలు, అప్పాలు అంటే గోధుమతో సేమియాతో చేసిన వంటకాలు, పంచదార కొన్నేతితో చేసిన కొన్నేతి అంటే అప్పుడే కాచిన నెయ్యి, మన విజయ ప్యాకెట్ నెయ్యి కాదు, అప్పుడే కాచి కాచి తీస్తే గుమగుమలాడుతూ ఆ నెయ్యే నెయ్యి. మా నాన్నగారు అటువంటి నెయ్యి దోసి నెయ్యి వేసుకు తినేవారు. మనం తింటే ఇప్పుడు రోగాలు వస్తాయి. అలాగే మిరియాలతో తాలింపు పెట్టిన కూరలు, కమ్మని కూరలు, సుగంధ ద్రవ్యాలు వేసిన రోటి పచ్చళ్ళు మేము తిన్నాం. గొల్లపూడి మారుతి గారు లాగించుంటారు. అసలు పచ్చడి అంటే రోట్లో రుబ్బిందే పచ్చడి. ఇప్పుడు టుర్రని ఏంటి గ్రైండర్లో పెట్టేసి చావండి, ఏం పచ్చడి పచ్చడి మామ ఏం కాదు. అలా రుబ్బి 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 రుబ్బుతుంటే వచ్చే టేస్టే టేస్ట్. అలా అన్నాడు. అలాగే పెరుగుతో చేసినవి కొన్ని పిండి వంటలు ఆరగించవో స్వామి అన్నాడు. అంటే రాయలసీమలో 15వ శతాబ్ది చివరిలో కూడా ఈ వంటకాలన్నీ ఉండేవి అన్నమాట. సరే, ఇంకా కందిపప్పు. సరే, పప్పు ఎలాగో మనం ఉత్తపప్పు తింటాం, టమాటా పప్పు తింటాం, మామిడికాయ పప్పు తింటాం. కందిపప్పు పచ్చడి, కందిపప్పు పచ్చడి ఈ తరం వాళ్ళకి తెలియదని నా గట్టి నమ్మకం. మేము తిన్నాం ఆ కందిపప్పు నెయ్యి వేసుకుని. దాని గురించి నాదెళ్ల నృసింహ కవి చెప్తున్నాడు. వేడి మంగళములో వేయించి వేయించి గరగర విసిరిన కందిపప్పు. అసలు అది వేయించినప్పుడే సువాసన వచ్చేస్తుంది. దానిని గరగర విసిరిన కందిపప్పు సరిపడ్డ లవణంబు సంధించి వండిన అప్పుడు కనకంబుతో సరి కందిపప్పు అన్నంబులో జొనిపి ఆజ్యంబు పోసియు నెయ్యి వేసి కలపాలి. నెయ్యి వేసేసి మనం స్పూన్తో తింటాం అన్నం, అది ఏ పచ్చడి కాదు, గడిగుడు కాదు. దాన్ని కలపాలి. కందిపప్పు నెయ్యి వేసి కలిపి తింటే ముద్ద. అలా మా అమ్మగారు పెడితే ఐదుగురు కూర్చుని వాడికి ఎక్కువ పెట్టావు, నాకు తక్కువ పెట్టి ఇంకో ముద్ద ఇంకో ముద్ద అనేవాళ్ళం. ఇవాళ అమ్మ చాలే, దో ముద్ద చాలే అంటాం ఇవాళ. అలాగూ కలిపి మర్దించిన కందిపప్పు పట్టి ముద్దలు చేసి భక్షణశేయంగా కడుపులో దొచ్చిన కందిపప్పు, లోపలికి వెళ్ళా కందిపప్పు ఏం చేస్తుందో చెబుతున్నాడు. పైత్య వాతంబులెల్లను పారద్రోలి మ్యాన్. ఆ తర్వాత లైన్ వస్తుంది సార్ మారుతిరావు గారు.
కాంతపై ఆశ పుట్టించు కందిపప్పు అంటే ఈ వయాగ్రా లేని రోజుల్లో కందిపప్పు వాడేవారు మా బామ్మలు వాడు అన్నమాట. అందుకని వాడు ఏం చెబుతున్నాడంటే కాంతపై ఆశ పుట్టించు కందిపప్పు, బక్క దేవులోకెళ్ళను బలమునిచ్చి ఘనత తెచ్చును ఏ వృద్ధు కందిపప్పు. ఇవి మనం మర్చిపోయాం కదా ఇవాళ. ఇలా ఆవకాయ మీద కూడా రాశారు. నాకు నిన్న ఇవాళ ఎక్కడ ఆవకాయ ఎవరు పెట్టలేదు, మరి ఇవాళ రాత్రి పెడతారేమో Singapore Samajam వాళ్ళు తెలియదు. ఆ ఆవకాయ మీద ముళ్ళపూడి వెంకటరమణ ఒక పాటలాగా రాశారు. మధురం మధురం ఆవకాయ మధురం, పాతది మధురం కొత్తది మధురం, ఊట మధురం పిండి మధురం, మధురం మధురం ఆవకాయ మధురం, మొక్క మధురం టెంకి మధురం. ఆ టెంకి పీకు పీకు పడవ చిక్కుకున్నా అసలు పీకుతుంటే ఏం టేస్ట్ అండి. ఇప్పుడేమో ఆ తోలు తీసే ఆ టెంక పారేస్తారు, ఆ టెంకాయ అసలైన గుట్టుంది అందులో. ఊట ముక్క మధురం టెంకి మధురం, చర్మం మధురం స్మరణం మధురం ఆవకాయ. ఏంటంటారు ఆవకాయ. అలా ఇవన్నీ రాసిన తర్వాత టైం అయిపోయిందా? సరే, పకోడీ మీద ఇవాళ మనకి మధ్యాహ్నం పాపం వాళ్ళు దయ ఉంచి పకోడీ పెట్టారు. ఆ పకోడీ మీద తిరుపతి వెంకట కవులు ఒక పద్యం రాశారు. అలాగే మన చిలకమర్తి వారు, ముక్తివ భారతి గారు ఉన్నారు. ఆ చిలకమర్తి వారు రాజమండ్రిలో ఒక నాటక సమాజానికి వెళ్ళి వాళ్ళు రిహార్సల్ వేసుకుంటుంటే ఎవరు అడిగారట, మీరు పకోడీ మీద పద్యాలు చెప్పండి. అలా ఆయన పకోడీ మీద చాలా పద్యాలు చెప్పారు. నీ గుమగుమలు, నీ వంపు సొంపులు, నీ సొగసులు ఎందేని ఇంకంటే మే పకోడీ అన్నాడు. ఇది పర్వాలేదు. ఇంకా ఏమన్నాడంటే రామాయణంలో ఆ ఆంజనేయుడికి బుర్ర లేదు కానీ ఎక్కడికో వెళ్ళి సంజీవ పర్వతం తీసి లక్ష్మణుడికి ఇచ్చాడు, కానీ వేడివేడి పకోడీ పెడితే ముక్కు దగ్గర లక్ష్మణుడు డాములు లేచేవాడు అన్నాడు. మరి ఈ కవిత్వాన్ని మనం మన కొత్త తరానికి అందిస్తున్నామా? అసలు ఇంట్లో కూడా ఇప్పుడు ఇవన్నీ కావాలి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు ఆకుకూరలు చెప్పాడు. ఆ ఆకుకూరల పేరు కూడా మనకి వాళ్ళు తెలియవు. గురుగు కూర, పులి చెంచలి కూర, లేత లేత గరిశాకు కూర, చింత చిగురు. ఇప్పుడు మా హైదరాబాదులో అక్కడ చింత చిగురు వస్తుంది. అవన్నీ ఆడవాళ్ళు చేయరు, ఎందుకంటే అవన్నీ ఏది దూసి చేయాలి, ఎవడు చేస్తారు ఎద కర్మ అని అన్న. కానీ ఆ చింత చిగురు తెచ్చి వెల్లుల్లిపాయ వేసి చేస్తే పప్పు ఇంకా నాకు మాటలు రావు. అది అలా ఆ చింతపప్పు చేసేవారు. ఇంకా చివరగా వంకాయ కూర. వంకాయ కూర అంటే కూర లేదో లేదో అని అన్నారు. మన గుత్తి వంకాయ కూర అని బసవరాజు అప్పారావు గారు రాశారు. అలాగే ఒక కవి మెట్ట వంకాయ అల్లము మిర్చి చేర్చి పచ్చి కరివేపతో పెనయ పచనముంది, చిట్టి వడియాల పోపుతో మిట్టి పడడు ముద్ద వంకాయని ఎవరు మెచ్చుకోరు. ఇవాళ ఈ కూరలు ఎవరికి రావు. అంటే మెట్టకాయ అంటే సన్న వంకాయలు కాదు, ఆ తెల్ల వంకాయలు వస్తాయి. ఆ తెల్ల వంకాయల్లో అల్లం వేసి మిరపకాయ వేసి దాన్ని ముద్ద చేసి అందులో మన ధనియాలు పొడి వేస్తారు. ఇవన్నీ మా అమ్మగారు చేయించుకున్నాం. ఇప్పుడు మా ఆవిడ అప్పుడప్పుడు చేస్తుంది. ఎందుకంటే ఈ వచ్చి చాలా ఓపిక కావాలండి. వాళ్ళకని తినాలంటే వాళ్ళు చేసేస్తారు, మనకి తినాలంటే వాళ్ళు చేయరు. అది వచ్చిన చిక్కది. ఇంకా చివరగా ఆ చివరి ముందర ఇక్కడ వచ్చారు జొన్నలగడ్డ మూర్తి అని, మా అమలాపురం మా కాలేజీ స్టూడెంట్, నాకు స్టూడెంట్ కాదు కానీ శిష్య తుల్యుడు. ఆయన ఇటీవల ఫోన్లో నాకు ఒక 4 కవితలు పంపాడు. అంటే జంతిక మీద వాటి మీద వీటి మీద పంపాడు. నాకు నచ్చిన పద్యం ఒకటి. ఉప్మా కొత్త కొత్త ఉడికే వాసన గుమగుమలాడే వలదన్న వినది మనసు, ఉప్మా రుచి నీకేమి తెలుసు, ఆవాలు చిటపటలాడే జీలకర్ర జీవము పోసే కరివేపాకు జీడిపప్పుకు చక్కని జోడి కుదిరే, అంటే మ్యాచింగ్ జోడి కుదిరే, కొందరు జనులకు ఉప్మా అలుసు. ఏంటే నిన్న ఉప్మా ఇవాళ ఉప్మానా, నా కర్మగాలి అంటాడు. అందుకని వాడికి ఉప్మా అంటే అలుసు. దాని విలువేమిటో పెసరట్టుకు తెలుసు. అక్కడున్నాడు మా మూర్తి. దాని విలువేమో పెసరట్టుకు తెలుసు. అరిటాకులో ఉప్మా ఆవకాయతో తిని చెప్పమా. పూర్వం పెళ్ళిళ్ళు ఇటువంటి ఉత్సవాల్లో అరిటాకులు ముక్కలు కోసి అందులో ఉప్మా వేసేవారు. ఆ అరిటాకు వాసన కూడా దానికి తగిలి అప్పుడు డబుల్ ధమాకా లాగా ఉండేది ఉప్మా. అవన్నీ ఇప్పుడు లేవు, అయిపోయింది. చివరగా గరికపాటి నరసింహారావు గారు మిరపకాయ బజ్జీ మీద రాశారు.
ఇది నాకు చాలా రోజులు నన్ను వెంటాడేది. ఎందుకంటే మా కాలేజీ ముందు బజ్జీ ఉండేది కొట్టు. మేము వెళ్ళి తినడానికి వీల్లేదు, మేము మాస్టర్లం కదా. మేము వెళ్ళి తిన్నాం అనుకోండి, వీడు బజ్జీగాడు బజ్జీగాడు అంటారు. అందుకని మేము ఎక్కడో లోపల ఉండి ఒక బావిని పిలిచి ఒరే బజ్జీ పట్టరారా అని ఆడికి వచ్చాడు, చల్లగా ఎడుతాయి. కానీ ఆ కుర్రాళ్ళు మాత్రం హాట్ హాట్గా అక్కడ తింటారు. వాళ్ళు మోహన మండ వాళ్ళు తింటారు, మేము తినకూడదు. ఎందువల్ల లెక్చరర్ అక్కడ వెళ్తే తినకూడదు. అలా ఈ బజ్జీ మీద రాసిన గరికపాటి నరసింహారావు పద్యంతో ఆపుతాను, మీరు నాకేం చెప్పక్కర్లేదు. ఇది చాలా అద్భుతమైన పద్యం. 5 గంటల వేళ ఆ దారి ప్రక్కగా చుయ్యమనును గోబగుయ్యమనును, పచ్చిమి మిరపకాయ కచ్చి రేపెడునట్లు గుర్చి గుర్చియు చూచు గుండె వైపు. ఆ మిరపకాయ చివర తొడి ఉంటుంది, ఆ తొడి ఎలా ఉంటుంది, రా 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 ఉంటుంది. చూడండి ఆ మిరపకాయ తొడి మీద ఎలా ఉంటుంది చూడండి. అంటే పచ్చి మిరపకాయ కచ్చి రేపుడునట్లు గుర్చి గుర్చి చూచు గుండె వైపు, శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలుచుండు. వేడి బజ్జి కొరికి, వేడివేడిగా ఉన్నాయా తీసుకుంటాం. వేడి బజ్జి కొరికి వేడు చన్నీళ్ళనే వెంటనే మంచినీళ్ళు తాగాలి. రుచి అదేమో దాని రూపమేమో, ధనము వెచ్చించి ధనము వెచ్చించి కన్నీళ్లు కలుగజేయు. కొంత మంచిలో సార్ మంచిలో సార్ అంటాడు. ఎందుకు కొనుక్కోవడం ఎందుకు, ఏడవటం ఎందుకు అని. ఈ మధ్య మా ఫ్రెండ్ ఏం చేస్తాడంటే బజ్జి కొనుక్కుని పచ్చిమిరపకాయ తీసేసి తిన్నాడు. ఎందుకు బజ్జీ ఎందుకు ఇది? ఆ మిరపకాయ తినాలి, ఏడవాలి, అనాలి, అది ఉన్న టేస్ట్. మిరప బజ్జీల రుచినే ఒక్కటో రెండో మంచిదే. ఆ కవి గారు సందేశం ఇస్తున్నాడు మనకి. ఒక్కటో రెండో మంచిదే, ఎక్కువైనా మళ్ళా ఒక పంచి వస్తుంది. ఒకటో రెండు మంచిదే, ఎక్కువైనా ఎక్కువైనా సచిన టెండూల్కరు బావుతాదిరా. ఎక్కడ ఉందిరా కవిత్వం ఇలా? అందుకని దాన్ని ఆయన కవిత్వంలో ఎక్కడో అంటే సెంచరీలు చేసినటువంటి వాడిని లాక్కొచ్చి ఒరే రెండు తిని ఎక్కువ తింటే నువ్వు కూడా వాళ్ళే పరుగులు పెడతావు అంటున్నాడు. ఎంత కవిత్వం అండి! ఈ ఈ ఈ వంటకమే గొప్ప వంటకం. ఇలా తెలుగు వంటకాలు మీద ఉన్నాయి. ఈ పేపర్ ఇప్పుడు నేను వంగూరి చిట్టినరాజు గారికి ఇస్తాను. ఆయన దీన్ని తీసుకెళ్ళి మధురవాణి ఒళ్ళో పడేస్తాడు. మీరు ఎవరన్నా మీకు ఉంటే ఆ వెబ్లో ఆ మధురవాణి చూసుకోండి. సెలవు, నమస్కారం.